ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకొచ్చారు. లేట్ చేయకుండా బాబాగారి సందేశం ఏంటో ఇప్పుడు విందామా? తల్లి, నీకు నాపై ఏ మాత్రం నమ్మకం ఉన్నా సరే ఇప్పుడే ఇది వినుబిడ్డ. నీకోసం ఒక రహస్యాన్ని తీసుకొచ్చాను. ఇది వింటే నీకున్న సమస్యలు, కష్టాలు, ధనానికి సంబంధించిన సమస్యలు అన్నీ కూడా తీరిపోయి నీ జీవితం సంతోషంగా హాయిగా ఉంటుంది బిడ్డ. అలానే నువ్వు కోరుకున్న పనులన్నీ కూడా వెంటనే జరిగిపోతాయి. క్షణాల్లో నువ్వు కోరినవన్నీ కూడా నీ ముందుంటాయి. ఇక ఏమాత్రం భయపడకు, అస్సలు అధైర్యపడకు బిడ్డ. నీకోసం ఒక చక్కటి వార్తను తీసుకొచ్చాను. నువ్వు ఇప్పుడు ఎన్నో విధాలుగా బాధపడుతున్నావు కదా, ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, అలానే ఇంట్లో సుఖశాంతులు అనేటివి లేక శోకాలు పెట్టుకుంటూ ఇలా రోజుకొక బాధతో కష్టపడుతూ ఉన్నావు కదా. అసలు కొద్దిగా కూడా ప్రశాంతత లేక నువ్వు కన్నీరు మున్నీరుగా ఏడుస్తున్నావు కదమ్మా. అది నాకు తెలుస్తుంది బిడ్డ, నేను రోజు కూడా చూస్తూనే ఉన్నాను. మరి ఏంటి బాబా అలానే ఉన్నారు అంటున్నావా? బిడ్డ, ఒక్కసారి నీ Sai చెప్పేది వింటే చాలు. నీ Sai మాటల్లో దాగి ఉన్న అర్థం, పరమార్థం అన్నీ కూడా నీకు తెలుస్తాయి. అలానే నువ్వు చేయాల్సిన పని కూడా నీకు అర్థమవుతుంది. ఇప్పుడు నీ కుటుంబంలో ప్రశాంతత రావడమే కాకుండా డబ్బు పరంగా నీకున్న ఇబ్బందులన్నీ కూడా తొలగించేస్తాను. ఇక ఆరోగ్య సమస్యలన్నీ పూర్తిగా తొలగిపోయే అద్భుతమైన ఒక రహస్యాన్ని కూడా నీకు చెబుతానమ్మా. ఇది నువ్వు ఖచ్చితంగా వినే తీరాలి బిడ్డ. ఎందుకంటే ఆ మాట కేవలం నీకోసమే, నీ జీవితం బాగుండడం కోసమే. విను. ఇప్పుడు నువ్వు ఏం చేస్తావనేది ముఖ్యం, ఎప్పుడు చేస్తావు అనేది ముఖ్యం కాదు. ఇప్పుడే ఈ క్షణమే చెయ్యి. నువ్వు ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఉంది అని మాత్రం నీ బాబా నీకు చెబుతున్నాను కదా. ఇక వెనకడుగు వేయకుండా పనులు మొదలుపెట్టు. నీకు ఎన్నో విధాలుగా ఇతరుల నుంచి నిన్ను రక్షిస్తూనే ఉన్నానమ్మా. అలానే బిడ్డ, కనుదిష్టి అనేది నీకు ఎంతో ఉందమ్మా. ఇతరుల మీద దిష్టి అనేది ఎక్కువగా ఉంది తల్లి. వీళ్ళకేమి ఇంత సంతోషంగా ఉన్నారు, ఇంత సంపాదిస్తున్నారు, అలా ఉన్నారు, ఇలా ఉన్నారు అని చెప్పి నిన్ను ఎంతోమంది అనుకుంటూ ఉన్నారు తల్లి. ఇక వాళ్ళ దిష్టి అంతా కూడా నీకు, నీ కుటుంబానికి తగిలింది. అందుకే ఇది వరకు మునుపటిలా ఉన్న సంతోషం, ఆనందం, నవ్వులు ఇప్పుడు ఏవి కూడా మీ ఇంట్లో అస్సలు నిలవడం లేదు. అందుకే ఇప్పుడు నువ్వు ఇంతలా బాధపడుతూ భయపడుతూ ఉన్నావమ్మా.
నరదిష్టితో నాపరాయన పగులుతున్న పగులుతుంది అన్న విషయం తెలిసిందే కదా తల్లి. ఆ ఒక్క నరదిష్టి వల్ల ఇంట్లో ఉన్న సుఖశాంతులు, ఆనందాలు, నవ్వులు అన్నీ కూడా దూరమైపోతాయి. మరి ఎలా బాబా, ఏం చేయాలి అని అడుగుతున్నావా? అందుకు పరిష్కారం కూడా చెబుతాను బిడ్డ. నువ్వు ఖచ్చితంగా మీ ఇంటిలో సాయంత్రం పసుపు నీళ్ళు చల్లు, సంధ్యాదీపం వెలిగించు. ఇలా చేయడం వల్ల ఇంటికున్న ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. ఇక అలానే మీ ఇంటికున్న దిష్టి దోషం తొలగిపోవాలి అంటే ప్రతిరోజు కూడా ఉప్పుతో ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకి దిష్టి తీస్తూ ఉండు. అలానే అమావాస్యకి నాడు కూడా గుమ్మడికాయని కానీ లేదా కొబ్బరికాయని కానీ ఇంటికి దిష్టి తీసి కొడుతూ ఉండు తల్లి. ఇక అదే రోజున అంటే అమావాస్య రోజున మీ ఇంటి కుటుంబ సభ్యులందరూ కూడా చిన్న పెద్ద తేడా ఏమీ లేకుండా ప్రతి ఒక్కరూ కూడా దిష్టి అనేది తీసుకుంటూ ఉండాలి. ఇలా చేయడం వల్ల ఇంటికున్న దోషాలన్నీ కూడా చెబుతాయి తల్లి. నీ బాబా ఎందుకు ఇలా చెబుతున్నారో అర్థం చేసుకో. అలానే నువ్వు స్నానం చేసే నీటిలో ప్రతిరోజు కూడా నువ్వు ఆ నీటిలో కాస్తంటే కాస్త ఒక మూడు వస్తువుల్ని అనేది వేసుకొని స్నానం చేయాలమ్మా. ఇవి వేసుకోవాలా బాబా అంటే వారానికి కనీసం ఒక్కసారైనా ఇలా చేస్తూ చూడు తల్లి, మంచి ఫలితం ఉంటుంది. ఇక అవి ఏంటో చెబుతాను విను. అవి ఏంటో కాదమ్మా, లవంగాలు, అలానే రెండే రెండు యాలకులు, కాస్త పచ్చకర్పూరం. గుర్తుంది కదా, లవంగాలు, రెండు యాలకులు, కాస్త పచ్చకర్పూరం, ఈ మూడు వస్తువులు వేసుకో చాలు. ఇంకా కుదిరితే ఆ లక్ష్మీ స్వరూపమైన లక్ష్మీ నారాయణ స్వరూపమైన తులసీ దళాలను కూడా ఒక మూడు వేసుకో బిడ్డ. ఇక నీ జీవితం మారిపోతుంది. నువ్వు ఇలా చేయడం వల్ల నీకున్న దోషాలన్నీ తీరిపోతాయమ్మా. ఇవి నీటిలో వేసి పది నిమిషాల తర్వాత ఆ నీటితో నువ్వు స్నానం చేస్తే ఎలాంటి దిష్టి ఉన్నా సరే పూర్తిగా తొలగిపోతుంది. అలా నువ్వు చేశావు అంటే ఇంట్లోనే కాదు, నీకు కూడా మానసిక ప్రశాంతత అనేది దొరుకుతుంది. ఎందుకంటే నువ్వు పనిచేసే చోట కానీ లేదా నువ్వు వెళ్ళే దగ్గర కానీ నీకు మనశ్శాంతి లేక, అలానే ప్రశాంతత లేక, విలువ లేక నువ్వు బాగా ఇబ్బంది పడుతున్నావు కదా. ఇక అవన్నీ కూడా నీకు దొరకాలి అంటే నువ్వు ఖచ్చితంగా ఇలానే చేసి తీరాలి. అప్పుడే నీకు మంచిగా అన్నీ దొరుకుతాయి. నీ జీవితం కూడా సంతోషంగా ఉంటుంది తల్లి. నీ బాబా ఇప్పుడు చెప్పిన విషయాల్ని తేలికగా కొట్టిపారేయకు, దూరంగా విసిరిపడేయకు. వీటిని జాగ్రత్తగా మనసులో పెట్టుకో. అన్నీ నీకు చాలా మంచిగా ఉపయోగపడతాయి బిడ్డ. ఇక అలానే నీకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి ధన లాభం అనేది పెరుగుతుంది. అవునమ్మా, ఇక నీ ఇంటికున్న నరదిష్టి, నీకున్న దిష్టి దోషాలన్నీ తొలగిపోతే ఇక ఏముంటుంది చెప్పు? ఇక లక్ష్మీదేవి నీ ఇంట అడుగు పెట్టబోతుంది. అవును బిడ్డ, ఉన్న దోషాలు సమస్యలు అన్నీ తీరిపోతే ఇల్లంతా నవ్వులతో కలకలలాడుతూ ఉంటుంది.
ఇక ఆ తర్వాత నుంచి లక్ష్మీదేవి నీ ఇంట స్థిర నివాసం ఉంటుంది బిడ్డ. ఇక డబ్బుతో నీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. బాబా డబ్బు ఒక్కటే కాదు బాబా నా సమస్య, ఇంకా కొన్ని సమస్యలున్నాయి, మీకు తెలియనివి కాదు కదా అని అంటున్నావా బిడ్డా? ఇక అవి కూడా తొలగిపోవాలి అంటే చెప్పాను కదా, ఇవి కొన్ని దిష్టి దోషాల వల్ల ఇప్పుడు నీకు వస్తున్నాయి అంతే. ఇక వాటన్నిటిని కూడా తొలగించాలి అంటే నీకున్న నరదిష్టి ఒక్కటి తొలగిపోతే చాలమ్మా, మిగతావన్నీ సర్దుకుపోతాయి. అలాని నువ్వు న నిత్యం కూడా నా నామస్మరణం చేస్తూనే ఉన్నావు కదా, ఇక నా నామ జపమే నీ జీవితాన్ని చక్కదిద్దుతుంది, మార్చుతుంది. ఇక ఏమాత్రం కూడా నువ్వు కంగారు పడాల్సిన పని లేదు, భయపడాల్సిన అవసరం అంతకన్నా లేదమ్మా. నీ జీవితం మారుతుంది, మారుస్తాను అని చెప్పి నేను చెబుతున్నాను కదా. నీ తండ్రిగా నేను నీకు మాట ఇస్తున్నప్పుడు నా ఈ వాక్కుని నువ్వు జాగ్రత్తగా వింటే చాలు, నీ జీవితం ఇంకా ఇంకా సంతోషంగా, హాయిగా, అద్భుతంగా ఉంటుంది. ఇక కొద్దిగా కూడా కంగారు పడకుండా సంతోషంగా ఉండు బిడ్డ. నీ Sai తండ్రి ఎల్లవేళలా కూడా నిన్ను రక్షించుకుంటూనే ఉంటాను, నిన్ను కాపాడుతూనే ఉంటాను. అనుక్షణం నిన్ను నా కంటి పాపలా కాపాడుకుంటున్నానమ్మా. నేను నీకు తోడు ఉన్నంత వరకు నీ Sai అండ నీకు ఎప్పుడు ఉంటుంది కదా, ఇక భయపడాల్సిన పని లేదు. నీ పిల్లల భవిష్యత్తును కూడా నేను చక్కదిద్దుతాను. అలానే నువ్వు కోరుకున్నట్లుగానే నీ బంధం నీతో సంతోషంగా ఉంటుంది. నువ్వు కోరుకున్న సంతాన భాగ్యం కలుగుతుంది. నీ వ్యాపారంలో మంచిగా లాభాలు వస్తాయి. నువ్వు ఇక ఒక్కొక్క రూపాయి కూడబెట్టి కూడబెట్టి డబ్బుల్ని సంపాదించి దాచిపెట్టి నువ్వే ఒకరికి డబ్బులు ఇచ్చేంత స్థాయికి ఎదగబోతున్నావు. రాసి పెట్టుకో తల్లి, నా ఈ మాట తథ్యం, ఖచ్చితంగా జరిగే తీరుతుంది. ఇక దీనికి తిరిగే ఉండదమ్మా, వెనకడుగు అస్సలు వేయాల్సిన పని లేదు. ఇక ఏమాత్రం కూడా నిశ్రద్ధ నిర్లక్ష్యం చేయకుండా, అశ్రద్ధ చేయకుండా సంతోషంగా ముందుకు వెళ్ళు. ఇవన్నీ జరగాలంటే ముందు నువ్వు ఏం చేయాలో తెలుసా? అది అంత కష్టమైన పని కాదు. నీ మనసుని ప్రశాంతంగా ఉంచుకో. అనవసరమైన ఆలోచనలు, లేనిపోని గందరగోళాలు ఇవేవీ కూడా నీ దరిదాపుల్లో కూడా రానివ్వకు. అవన్నీ తెచ్చిపెట్టుకుని నువ్వు నీ మనశ్శాంతిని కోల్పోవద్దు. అవేమీ లేకుండా హాయిగా ఉంటే చాలు, మిగతావన్నీ చక్కబడతాయి. ముందు నువ్వు ప్రశాంతంగా ఉంటేనే కదా జీవితం ప్రశాంతంగా ఉంటుంది. అలా కాకుండా మనసుని గందరగోళంగా ఉంచుకుని నువ్వు ఎంత సంపాదించినా ఏం లాభం చెప్పు? అనుక్షణం భయపడుతూ గందరగోళంగా ఉంటే. కాబట్టి వీలైనంత వరకు మనసును ప్రశాంతంగా ఉంచుకో. అప్పుడే నీ జీవితం హాయిగా సంతోషంగా ఉంటుంది. నీ బాబా మాటలు అర్థమయ్యాయి కదా, ఇక హాయిగా సంతోషంగా ఉండు తల్లి. నీ Sai తండ్రి ఎప్పుడూ నీతో పాటే నీకు తోడుగా, నీకు నీడగా, రక్షక కవచంలా ఉంటాను. అర్థమైంది కదా? ఇక ధైర్యంగా ఉండు.
అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కటి సందేశంతో మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకొచ్చేశారు. ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ కూడా ఎంతో బాగా నచ్చింది, అర్థమైంది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.